రెడీ.
పాలకుర్తి రిజర్వాయర్కు గత ప్రభుత్వం 66 కోట్ల రూపాయలు కేటాయించింది. కానీ దానిలో ఖర్చు కేవలం 18 కోట్ల వరకు ఖర్చు పెట్టింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత దాని ఎస్టిమేషన్ 100 కోట్లకు పెంచింది. కానీ ఇప్పటి వరకు నిధులు కేటాయింపులు జరగలేదు. దాదాపు 4 సంవత్సరాల నుంచి ఈ పనులంతా కూడా పెండింగ్లో పడి ఉన్నాయి. పనులు పూర్తి కాలేదు, నిధులు కేటాయింపులు జరగడం లేదు. అట్లాగే గతంలో ఉన్నటువంటి చెరువు కట్టలన్నీ తీయడం వల్ల నీళ్లు కూడా నిలవలేక ఇప్పుడు దాదాపు 400 ఎకరాలకు సంబంధించినటువంటి రైతుల పంటలు, 2 పంటలు పండే పంటలు పండకుండా పోయినాయి. అట్లా నష్టపోతున్నారు రైతులు. ప్రభుత్వం వెంటనే పాలకుర్తి రిజర్వాయర్కు నిధులు కేటాయించి పనులు పూర్తి చేసి ఇక్కడ ఉండేటటువంటి రైతులకు నీళ్లు అందించేటట్టుగా చర్యలు తీసుకోవాలా. దాదాపు 7,500 ఎకరాలకు ఇది సాగుకు ఉపయోగపడుతుంది. ఆ రకంగా ఈ ప్రాంతానికి రైతులకు ఉపయోగపడేటటువంటి పరిస్థితి వస్తుంది. రేపు 16 తారీఖున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ జిల్లాకు వస్తున్నాడు. స్టేషన్ ఘనపూర్ సందర్భంగా ఈ జిల్లాలో ఉండేటటువంటి పెండింగ్లో ఉండేటటువంటి రిజర్వాయర్లు 8 ఉన్నాయి. వాటి పనులు కొన్ని నిలిచి ఉన్నాయి. వాటికి తగిన నిధులు కేటాయింపులు లేక మొత్తం జిల్లా వ్యాప్తంగా రైతాంగానికి తగినటువంటి నీటి సౌకర్యం లభించడం లేదు, నష్టపోతున్నారు. ఇప్పుడు వరి పంట వల్ల నష్టం వల్ల ఇంకా తీవ్రమైనటువంటి ఇబ్బందులు వస్తున్నాయి. కాబట్టి పాలకుర్తి రిజర్వాయర్తో పాటు మిగతా రిజర్వాయర్స్ అన్నిటి కూడా నిధులు వెంటనే కేటాయించాలని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ సమస్యల మీద సిపిఎం పార్టీ మొత్తం పర్యటనలు చేస్తూ ఉంది. ఈ సమస్యలన్నీ ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి వాటిని పరిష్కారం కోసం వినతి పత్రాలు ఇస్తాం. పరిష్కారం జరగకపోతే ఆందోళన పోరాటాలకు కూడా పూనుకుంటామని చెప్పి హెచ్చరిస్తున్నాను.
సాగునీరు అందక పంటలు ఎండుతున్నాయి, వాళ్ళకి నష్టపరిహారం రైతులకు మీ తరఫున.
సాగునీరు అందక ఒకటి, ఇప్పుడు వరి పంటలు పండి వేసినటువంటి వాళ్ళు నీరు అందక పంటలు నష్టపోయినరు. దాదాపు ఎకరకు 30,000 నుంచి 50,000 ఖర్చు పెట్టిండ్రు. కానీ ఇప్పుడు ఏమాత్రం అప్పుల పాలై ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రతి ఎకరకు 50,000 రూపాయల చొప్పున నష్టపరిహారం చెల్లించాలా. అట్లాగే నీటి వసతి కల్పించడానికి రిజర్వాయర్లలో నీళ్లు వదలాల్సినటువంటి అవసరం ఉంది. దాని ద్వారా చెరువులు, కుంటలు నీళ్లు నిండి బోర్లలో నీళ్లు పెరుగుతాయి. దానివల్ల వ్యవసాయానికి ఉపయోగపడేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ రకమైనటువంటి చర్యలు తీసుకోవాలా. అట్లాగే ఈ పెండింగ్లో ఉండేటటువంటి వాటి అన్నిటికీ నిధులు కేటాయింపులు కూడా చేయాలి. ప్రభుత్వ యంత్రాంగం వెంటనే కదలాలా. ముఖ్యమంత్రి వచ్చే లోగానే వీటికి సంబంధించినటువంటి నిర్దిష్టమైనటువంటి ప్రతిపాదనని ప్రభుత్వం ప్రకటించాలని చెప్పి సిపిఎంగా డిమాండ్ చేస్తున్నాం.
ఓకే.